అందరూ పరిశీలించండి. దీని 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 యొక్క రీజన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది మాస్టర్. ఇంకా చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకా ఎవరికైనా ఇంకేం డౌట్స్ ఉన్నాయో కొంచెం చెప్తారా master?
Good morning master.
Good morning master.
మొన్న ఒక మ్యూజిక్ ఉందన్నారు ఫ్రీక్వెన్సీని పెంచుకోవడానికి హయ్యర్ లెవెల్స్ కి, అదేదో చెప్తారా?
ఇదిగో మాస్టర్, ఇక్కడ చూడండి. ఇక్కడ రా రామ్తా ఈ డిజైన్ ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఇక్కడ లోయర్ ఫ్రీక్వెన్సీలో ఎలా ఉంటుంది ఈ ఈ ఎమోషన్స్, లోయర్ ఫ్రీక్వెన్సీకి సంబంధించిన ఎమోషన్స్ ఇక్కడ ఉన్నాయి చూసారా? గ్రీఫ్, ఫియర్, యాంగర్, ఫరీ. ఇక్కడ అసలు ఫ్రీక్వెన్సీ ఎంత లోయర్గా ఉందో. ఇక్కడ ఆ మనము ఏదైనా క్రియేషన్ చేయాలంటే అంటే ఇక్కడ దుఃఖాన్ని ఎక్కువగా ఎక్స్పీరియన్స్ చేయడం జరుగుతుంది. ఏదైనా మేనిఫెస్ట్ చేయాలంటే చాలా లేట్ అవుతుంది అనమాట, చాలా చాలా లేట్ అవుతుంది. మళ్ళీ కానీ కొత్తది మేనిఫెస్ట్ చేయాలంటే లేట్ అవుతుంది, కానీ మళ్ళీ ఇదే ఫియరు, ఇదే యాంగరు, ఇదే అది మాత్రం చాలా తక్షణమే స్పాట్ గా మేనిఫెస్ట్ అవుతాయి అవి అవైతే. ఎందుకంటే ఈ స్టేట్ లో ఏ స్టేట్ లో ఉన్నామో ఆ స్టేట్ కి సంబంధించిన భావోద్వేగాలు మళ్ళీ రిపీట్ అవుతాయి అన్నమాట. ఓకేనా? అలాంటి జీవితం మళ్ళీ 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 రిపీట్ అవుతుంది. దానికి మళ్ళీ మనం నేను సంకల్పించుకోలేదు కదా, నేను అనుకోలేదు కదా, అనుకుంటేనే అవుతుంది అంటున్నారు కదా, మరి ఇదంతా అనుకోకుండా ఎలాగైపోయిందంటే నేను ఈ ఫ్రీక్వెన్సీలో ఉన్నాను కాబట్టి ఆ ఫ్రీక్వెన్సీకి సంబంధించిన జీవితం ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోతుంది. ఓకేనా మాస్టర్? ఆ ఫ్రీక్వెన్సీకి సంబంధించిన ఆ ఈ మ్యూజిక్స్ ఇలాంటివి వింటున్నప్పుడు మన మైండ్ ఆ అలాంటి ఆలోచనలే చేస్తూ ఉంటుంది అనమాట.
ఈ మ్యూజిక్స్ మీ దగ్గర ఉన్నాయా మేడం? కుదిరితే గ్రూప్ లో పెడతాను. ఏమి?
ఇదిగోండి, ఇక మనం మనం యూట్యూబ్ యూట్యూబ్లోకి వెళ్ళి మనము ఇలాగా టూ హండ్రెడ్ సిక్స్ హెడ్జ్ అని చెప్పి కొట్టిన, ఇంకో ఫిఫ్టీ సిక్స్ హెడ్జ్ అని కొట్టిన, ఇలా ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ నెంబర్స్ హెడ్జ్ ఇలా సేమ్ ఇది ఇది టైప్ చేసామంటే ఆ మ్యూజిక్, ఆ టైప్ మ్యూజిక్స్ అన్ని వస్తాయి అన్నమాట. ఆ ఫ్రీక్వెన్సీలో ఉన్న మ్యూజిక్స్ అన్ని ఓపెన్ అవుతాయి అన్నమాట.
నేను నేను ఇవి చాలా వన్ ఇయర్ టూ ఇయర్స్ వీటి మీద నేను అసలు రీసెర్చ్ చేశాను మాస్టర్. ఫ్రీ ఈ మ్యూజిక్స్ వినడంతో ఎలాంటి ఆ తేడా మనలో జరుగుతుంది, మన మైండ్ ఎలా మారుతుంది, నేను అబ్జర్వ్ చేశాను అన్నమాట. ఇదంతా చా చాలా పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ మాస్టర్. మనం మ్యూజిక్ తోటి మన బ్రెయిన్ని మనం చాలా పీస్ఫుల్ గా చేసుకోగలుగుతాం, నిదానంగా చేసుకోగలుగుతాం. ఇంకా ఈ వీటి వీటికి సంబంధించిన ఇంకా పెద్ద లిస్ట్ ఉంటుంది, ఇంకా పెద్ద లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్ కూడా మీకు పెడతాను, షేర్ చేస్తాను. కొన్ని మ్యూజిక్స్ కూడా మీకు షేర్ చేస్తాను. ఇక్కడ మూడు ఇక్కడ మూడు ఫ్రీ ఫ్రీక్వెన్సీ ఫ్రీక్వెన్సీని చూపించారు. ఇక్కడ ఈ గీతల్లో ఫ్రీక్వెన్సీ చూపించారు, ఈ ఎమోషన్స్ ని చూపించారు, తర్వాత ఈ నెంబర్స్ కూడా ఇక్కడ ఇచ్చారు కాబట్టి ఏ ఫ్రీక్వెన్సీ ఏ నెంబర్ లో ఉందని చూపించారు కాబట్టి ఇది మీకు ఈ చార్ట్ పెట్టడం జరిగింది. ఓకేనా మాస్టర్? ఇంకా ఇంకా ఏం డౌట్స్ ఉన్నాయి మాస్టర్? నేను దైవాన్ని అని
ఏదన్నా క్లాసుల గురించి మాస్టర్ ఏదన్నా క్లాసుల గురించి పెట్టగానే ఒక ఐదు నిమిషాల్లో వెంటనే అయిపోతుంది. వీళ్ళు మళ్ళీ డౌట్ వీళ్ళందరికీ కూడా, క్లాసులు అయితే వెంటనే వచ్చేస్తున్నాయి కదా, మన జీవితాల్లో ఎందుకు సంకల్పించుకుంటే జరగట్లేదు కానీ అనేది వాడుతున్నారు మాస్టర్స్ వీళ్ళు. కానీ మన జీవితంలోకి వచ్చేసరికి పెట్ పెట్టేసరికి అవ్వట్లేదు.
అవునవును
ఇలా థాట్ రిలీజ్ చేయగానే ఏదో ఒక మాస్టర్ వచ్చి క్లాస్ వెంటనే చెప్తున్నారు.
ఎస్
ఆ డౌట్ కూడా ఇద్దరు ముగ్గురు అడిగారు అడిగారు.
అదే కదా మరి, అదే కదా మనం ఆ ఫ్రీక్వెన్సీలో ఉన్నాము మన, అదే కదా నేను చెప్తుంది. తర్వాత ఒక విషయము మేనిఫెస్ట్ అవ్వాలంటే మనస వాచ కర్మణ త్రీ త్రీ స్టేజెస్ ఉంటాయి మాస్టర్. త్రీ స్టేజెస్ లో త్రీ స్టేజెస్ లో మనం నిలిపి ఉంచగలిగితే ఆ థాట్ మేనిఫెస్ట్ అవుతుంది చాలా తొందరగా. మనస వాచ కర్మ ప్యూరిటీ అంటే అదే మాస్టర్. నేను ఏది ఆలోచిస్తున్నానో అదే చేస్తూ ఉంటాను, ఏది చేస్తూ ఉంటానో అదే నా నా మాటల్లో కూడా అదే వస్తూ ఉంటుంది. అదే ప్యూరిటీ అంటే. నేను ఒకటి ఆలోచిస్తూ ఒకటి చేస్తూ ఇంకోటి మాట్లాడుతున్నానంటే అక్కడ నేను దేనికి కనెక్ట్ అయి ఉన్నట్టు, ఎంత కన్ఫ్యూజ్ గా ఉన్నాను కదా మరి, దేనికి కనెక్ట్ అయి ఉన్నట్టు, అక్కడ దేనికి నేను కనెక్ట్ అయ్యి ఉన్నానో నా సబ్ కాన్షియస్ మైండ్ కి క్లారిటీ లేదు. మూడు రకాలుగా ఉన్నాను కదా, ఒకటి మాట్లాడుతున్నాను, ఇంకోటి ఇంకోటి చేస్తున్నాను అంటే ఆ నా బిహేవియర్.
వాయిస్ కట్ అవుతుంది మేడం.
హలో
ఆ! ఇప్పుడు వినిపిస్తుంది మేడం, చెప్పండి.
హలో మాస్టర్, ఇప్పుడు వినిపిస్తుందా?
వినిపిస్తుంది మాస్టర్, చెప్పండి. ఆ! వినిపిస్తుంది, చెప్పండి. సిగ్నల్ ఉన్న ప్లేస్‌కి రండి.
అందుకని ఓకేనా ఇప్పుడు?
ఆ! ఇప్పుడు ఇప్పుడు ఓకే అమ్మా.
ఎస్. అయితే ఇక్కడ నా హ్యాబిట్స్, నేను నా నా గతంలో ఉన్న విషయాల ప్రకారంగా నా హ్యాబిట్స్ కూడా ఉంటాయి మాస్టర్. నేను ఆటోమేటిక్గా కొన్ని చేసేస్తూ ఉంటాను. నా నా నమ్మక వ్యవస్థ కూడా ఉంటుంది. ఆ నమ్మక వ్యవస్థ ప్రకారంగా నా ఆలోచనలు తయారవుతూ ఉంటాయి. ఆ నా ఆలోచనని అంటే నా నమ్మక వ్యవస్థని మార్చలేదు. నా నా హ్యాబిట్, నా నా గతంలో నేను ఎలా ఉంటానో దా నా జీవితం ప్రధానంగా చేసుకున్న హ్యాబిట్స్ ఉంటాయి. ఆ హ్యాబిట్ మార్చలేదు. నా మాట మాత్రం మార్చినా కూడా అవ్వదు కదా. మాటకి ఎన్ని అని చెప్తే అది ఎలాగవుతుంది? అవ్వదు. నేను ఏం మాట్లాడుతున్నానో దాని ప్రకారంగా నా హ్యాబిట్, నా ఆలోచన, నా నమ్మక వ్యవస్థ కూడా ఆ మూడు ఎలైన్లోకి రావాలి. మూడు ఎలైన్లోకి రావాలి, అనుసంధానం అవ్వాలి. అనుసంధానం అవుతే ఈ భూతలంలో ఏదైనా మార్చగలుగుతాం. ఈ భూతలం థర్డ్ డైమెన్షనల్, థర్డ్ డైమెన్షనల్ మూడు అమ్మ అమ్మవారి త్రిశక్తి రూపిణి అని అంటారు కదా. ఆ త్రిపుర త్రిపుర సుందరి అని అంటారు కదా. త్రిపురాలు అంటే మూడు పురాలు అంటే ఏంటి మాస్టర్? ఈ మూడింటిని మనం మా మూడింటిని అనుసంధానం చేస్తే ఆ శక్తి మనకు వస్తుంది. మూడింటిని అనుసంధానం చేయగలిగితే వెంటనే మనం, కానీ అలా చేయలేం. మనం మాటలు మాటలు మటుకి చెప్పుకుంటాం. ఎప్పుడైనా గమనించామా నా హ్యాబిట్స్ ఎలాగున్నాయన్నది? దేన్ని రిప్రజెంట్ చేస్తుంది నా హ్యాబిట్, దేన్ని రిప్రజెంట్ చేస్తుంది? అవన్నీ మార్చుకుంటే అవుతుంది మాస్టర్, మార్చుకోగలుగుతాము. ఫస్ట్ మనం దీన్ని నిర్ధారించుకు ఈ విషయాలన్నీ కూలంకుషంగా జరుగుతున్నప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలి? నా నాలో దివ్యత్వం ఉండడం అనేది కన్ఫర్మ్. ఎస్, పరిమితత్వం ఉంది, కానీ ఇది నా అనుభవాల కోసం తెచ్చుకున్నాను. ఆ పరిమితత్వం నిజం కాదు, అది చెరిగిపోయేది. ఇదంతా నిజం కాదు. వెంటనే దానికి ఉన్న ఎనర్జీ డిస్ట్రాయ్ అవుతుంది. అది నిజం కాదు అని మనం డిక్లేర్ చేసాము అంటే దానికి ఉన్న ఎనర్జీ డిస్ట్రాయ్ అవుతుంది. ఏది నిజం? నాలో నిరంతరము నిరంతరము దైవ కణము విస్తృతంగా విస్తృతంగా విస్తరిస్తూనే ఉంది. అద్భుతంగా నేను ఆ నా దైవత్వంతో అనుసంధానమై ఉన్నాను.
నేను అసలు నేను ప్రాణంతో ఉన్నానంటే నేను దైవమే కదా మాస్టర్. ఇక్కడ నేను ప్రాణంతో ఉన్నాను అంటే నా ఊపిరి తీస్తున్నది ఎవరు? లోపల జరుగుతున్నది ఏంటి? ఒక ఒక పనితీరు లోపల అంత అద్భుతంగా జరుగుతుందంటే అది నేను చేస్తున్నానా? నేను చేయకుండా అక్కడ అక్కడ అంత సర్వీస్ ఎలా జరుగుతుంది? లోపల అంత వర్క్ ఎలా జరుగుతుంది? నాలో దైవం కొట్టుకుంటుంది, గుండె కొట్టుకుంటుందని అనుకోకండి మాస్టర్. నాలో దైవం కొట్టుకుంటుంది. దైవం దైవం స్పందన అది. నా గుండె కొట్టుకోవడం అంటే దైవం స్పందన. మీ గుండెల మీద చెయ్యి వేసుకుని నేను నా దైవంతో ఎలైన్ అయి ఉన్నాను, ఇది మాత్రం నిజం, ఇది మాత్రం నిజం అని దాన్ని హైలైట్ చేసుకోండి. మా అప్పుడు మన ఫ్రీక్వెన్సీ, నేను నాతో ఉంటాను, నాతో నేను ఎలైన్ అయి ఉంటాను, పరిస్థితుల ప్రకారంగా నేను జడ్జ్ చేసుకోను నన్ను నేను. అంటే ఆ ఆర్థిక పరిస్థితి బాగున్నా, ఆరోగ్య పరిస్థితి బాగున్నా వాళ్ళు దైవం అయిపోయినట్టు కాదు. అవి బాగోకపోతే దైవం కానట్టు కాదు. అవి సరి చేసుకుంటే అలా మాత్రం కొలమానం పెట్టుకోవద్దు. మన దైవత్వానికి ఉన్న పరిస్థితికి కొలమానం పెట్టవద్దు మాస్టర్స్. అలా కొలమానం పెట్టి చూపించేది పర్సనాలిటీ మైండ్, ఎల్లో బ్రెయిన్. అది నువ్వు దైవం అని ఎలా నువ్వు ఈ చిన్న పని కూడా చేయలేకపోతున్నావు కదా, ఇది నీ వల్ల కావట్లేదు, దైవం అంటే అలా చేస్తుంది కదా, ఇలా చేసేస్తుంది కదా, నీ ఆరోగ్యం ఎందుకు సెట్ అవ్వట్లేదు అని ఇలా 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 డిస్ట్రాయ్ చేసేస్తుంది. మనం ఏది కూడా ఈ క్లాస్లో జ్ఞానం తీసుకుంటున్నామో ఆ జ్ఞానము ఈ లోయర్ మన మనుగడలో మన జీవితంలో వచ్చేసరికి మనం తీసుకున్న జ్ఞానాన్ని డిస్ట్రాయ్ చేసేస్తుంది అనమాట అది. ఎందుకంటే అది అధికంగా ఉంది కదా, ఆ ఫ్రీక్వెన్సీగా ఉంది కదా, దీన్ని చెల్లా చెదరు చేసేస్తుంది. అక్కడ మనం అవేర్గా ఉందాం, అవేర్గా ఉందాం, దానికి ప్రూఫ్స్ ఇద్దాము. ఇదిగో నా గుండె కొట్టుకుంటుందంటే నేను నా దైవంతో అనుసంధానం, దైవంగా ఉన్నాను నేను. మన శరీరం ఎంత నిదర్శనమో తెలుసా మాస్టర్? మన శరీరము మనలో ఉన్న దైవత్వానికి ఎంత ఎంత నిదర్శనమో తెలుసా? ఎన్ని ప్రూఫ్స్ ఉన్నాయో తెలుసా? మన మన శరీరం ద్వారా మనలో ఉన్న దైవాన్ని మనం దర్శించుకోవచ్చు.
చాలా చాలా కనెక్టెడ్ గా ఉంటుంది అనమాట. ఎప్పుడైతే నేను ఆ, ప్రకృతి ధర్మంగా ఉంటానో, అంటే నా స్వయంతో అనుసంధానమై ఉంటానో, అప్పుడు మాత్రము ఈ శరీరం ఎప్పుడు ఆరోగ్యంగా చాలా ఎనర్జెటిక్ గా ఉంటుంది. ఎప్పుడు నా నా- నా ధర్మానికి వ్య- వ్యతిరేకంగా నేను ఎప్పుడు ప్రవర్తిస్తూ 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 కొన్నేళ్ల తరబడి చేస్తే అప్పుడు శరీరం దా దాని వ్యతిరేకత చూపిస్తుంది అనమాట. అంటే దైవత్వం ఇక్కడ కాన్షియస్ దైవం అనే చైతన్యము ఆ, అక్కడ తగ్గింది అని అక్కడ వెంటనే మనం అక్కడ అ- అక్కడ వెంటనే ఎలక్ట్ అయ్యి, లేదు లేదు నేను నీతో ఉన్నాను, నేను కాన్షియస్ గా ఉన్నాను, I love you. ప్రే ప్రేమతోటే హీలింగ్ జరుగుతుంది మాస్టర్, ప్రేమతోటే హీలింగ్ జరుగుతుంది. I love you, ప్రేమ ఆకర్షణ శక్తి, నేను నిన్ను విశ్వసిస్తున్నాను, నీ నీవు ఇలా ఉండాల్సిన అవసరం లేదు. అవును, ఇలా ఇలా ఉండడానికి కారణం నేను ఇప్పుడు ఇప్పుడు వరకు నేను నీలో ఏమేమి నింపానో దాని ప్రకారంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు, నువ్వు ఫీల్ అవుతున్నావు. కానీ ఇప్పుడు నేను అవేర్ అయ్యాను, నేను మేల్కొన్నాను, నువ్వు అలా ఉండాల్సిన అవసరం లేదు. ఇంకా నేనే నీ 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 రాజ్యానికి రాజును నేనే కదా, ఈ శరీరానికి నా జీవితానికి రాజు నేను. నేను నేను ఒప్పుకుంటేనే నీకు జరుగుతుంది. ఇంకా ఆ పెయిన్ నువ్వు అనుభవించాల్సిన అవసరం లేదు, నేనే ఒప్పుకోవటం లేదు. నువ్వు ఇంకా ఆ నమ్మకాల్లో ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు ఆ పరిమితత్వాన్ని అనుభవించాల్సిన అవసరం లేదు అని మనం మన శరీరంతో మాట్లాడాలి. సేమ్ ఇలాగే మనం మన పరిస్థితులతో మాట్లాడాలి, మన పరిస్థితితో మాట్లాడాలి. ఆ పరిస్థితుల యొక్క ఫ్రీక్వెన్సీని అలా మార్చుకోవచ్చు మనం. ఇక్కడ వరకు అర్థమైందా master?
Yes master. Yes madam.
Yes.
Madam good morning. పరిస్థితులతో మాట్లాడాలి అంటున్నారు, అంటే మన మనసుతో మనం మాట్లాడాలా?
ఆ పరిస్థితులన్నీ ఎక్కడ మనల్ని అదే స్టక్ చేసేస్తున్నాయంటే మన మైండ్ లో కదా, మన మైండ్ లో స్టక్ చేసేస్తున్నాయి, మన మైండ్ మన మైండ్ ని ఎంగేజ్ చేసేస్తున్నాయి అవన్నీ కూడా. అక్కడ ఫ్రీ చేసుకోవాలి, అక్కడ కొంచెం స్పేస్ ఇవ్వాలి. స్పేస్ ఇవ్వడం అంటే ఓ, ఆ, ఏంటి అక్కడ సంథింగ్ మనమే అక్కడ జడ్జ్ లాగా, అక్కడే మనం లాయర్ లాగా, అక్కడే ఆ ఆ విషయ ఆ విషయాల పరిస్థితులు అనే విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఓపెన్ అయ్యి పరిశీలించి ఇది ఇది ఇంతే ఇది ఇంతే అని ఒక క్లారిటీ ఇస్తాం అనమాట. ఇది నువ్వు పరిమితత్వానివి, ఇది ఇన్నాళ్ళు ఇలా కొనసాగావు, కాకపోతే ఇంకా అవసరం లేదు, నేను నేను అనుమతించాను కాబట్టే నువ్వు వచ్చావు, లేకపోతే ఇంకా నీకు ఇక్కడ అనుమతి లేనే లేదు కదా, నువ్వు వచ్చావు, నువ్వు చేసిన పని అయింది, ఓకే డన్, క్లియర్, నువ్వు ఇంకా అవసరం లేదు, నువ్వు ట్రాన్స్ఫర్ నీకు నీకు ట్రాన్స్ఫర్మేషన్ ఇస్తున్నాను, నువ్వు అద్భుతంగా దివ్యంగా అవ్వడానికి ఇప్పుడు నీకు ఆస్కారం ఇస్తున్నాను. నువ్వు ఇన్నాళ్ళు దుఃఖంగా దుఃఖంగా ప్రవర్తించావు కదా, దుఃఖంగా ప్రవర్తించడానికి అవకాశం ఇచ్చింది నేనే, ఇప్పుడు నీకు స్వేచ్ఛనిచ్చాను, నువ్వు దివ్యంగా మహోన్నతంగా అవడానికి నీకు ప్రమోషన్ ఇచ్చాను అని మనం ప్రతి విషయంతో మాట్లాడుతాం. ఏ విషయం మనలో ఎక్కువగా డిస్టర్బెన్స్ ఇస్తుందో, మన బ్రెయిన్ లో మన మైండ్ లో ఎక్కువగా ఏది నడుస్తుందో ఆ నడుస్తున్న దాన్ని విశదీకరించుకోమంటున్నాను. ఇలాగా విశదీకరించుకుని జ్ఞాన జ్ఞానబోధ, మీరు వింటున్న జ్ఞానబోధ ఏదైతే ఉందో ఆ జ్ఞానబోధ మళ్ళీ మీరు మీ పరిస్థితులకి ఇచ్చుకోవాలన్నమాట.
అంటే మన మన మనసుతో మనం తర్కించుకుంటూ ఉండాలి.
Yes master, yes yes
Thank you madam. మనమే విశ్లేషించుకుంటూ తర్కించుకుంటూ అంతర్ముఖత్వం పొందుతూ మనం ఆ స్టేజ్కి వెళ్ళాలి.
yes my dear, yes my dear master. అలా అంతర్ముఖమైనప్పుడు అక్కడ మనం మాస్టర్ గా ఆ విషయాలన్నీ స్టూడెంట్స్ గా ఉంటాయి, మనం స్వీకరించి మనం ధైర్యంగా నిలబడి దానికి సపోర్ట్ గా సపోర్ట్ గా మోటివేషన్ గా ఉండడం కూడా మనకి నాయకత్వం వహించేలాగా ఉండాలన్నమాట మనం.
సూపర్.
ఓకేనా మాస్టర్? నాయకత్వం వహిస్తూ ఏ విషయాన్నైనా కూడా దాన్ని అక్కడ క్లియర్ చేసుకోగలిగేలాగా మనము మోటివేట్ చేయాలన్నమాట.
అంటున్నాను, ఎన్నాళ్ళు ఇంతే కదా.
ఇంకా అయిపోయింది. ఆ అని మనకే.
ఎన్లైటన్మెంట్ మాస్టర్, ఎన్లైటన్మెంట్ ఇదే ఇలా ఇలా క్లారిటీ అక్కడతోటి ఆ విషయం కంప్లీట్ అయిపోతుంది, ఆ ఫైల్ క్లోజ్ అయిపోతుంది, ఇంకో ఫైల్ ఇంకో ఫైల్ ఓపెన్ అవుతుంది. మనలో మన మన బ్రెయిన్ లో ఎన్నో మూలలు ఎన్నో విషయాల్లో మూతలు పడిపోయి ఉండిపోయిందంతా కూడా ఆ మనని అడ్డుకుంటూ ఉంటుంది అనమాట, మన దివ్యత్వానికి అడ్డుకుంటూ ఉంటుంది. మన స్పా స్పాట్ మేనిఫెస్టేషన్స్ కి కూడా అవే అడ్డులవుతూ ఉంటాయి. అవన్నీ క్లియర్ చేసుకుంటూ వచ్చామంటే, ఏది మన మైండ్ లో ఎక్కువ నడుస్తుందో వాటిని క్లియర్ చేసుకుంటూ వచ్చామంటే ఇంకా అద్భుతంగా ఆ మనం ఆ ఒక నూతన ఉత్సాహంతో ముందరకు వెళ్ళగలుగుతాం. ఆలోచనని ఇప్పుడు ఆ దివ్యమైన ఆలోచనని నేను హోల్డ్ చేయగలుగుతాను. ఈ ఫైల్ పెండింగ్స్ పెండింగ్స్ ఉన్న ఫైల్స్ అన్నింటిని నేను క్లియర్ చేసుకోగలిగానంటే ఇప్పుడు కొత్త ఆలోచనని నేను హోల్డ్ చేయగలడానికి నాకు నా బ్రెయిన్ లో స్పేస్ లభిస్తుంది అనమాట.
Am I right master? అర్థమైందా?
Okay madam. Yes.
ఇక్కడ మనతో మనము ఎక్కువగా ఉండాలి మాస్టర్. ఆత్మ విచారణ, అంతర్ముఖము. అంతర్ముఖం అవడం అంటే ఇదే మాస్టర్. అంతర్ముఖం అవడం అంటే కళ్ళు మూసుకుని శూన్యంలోకి అలా వెళ్ళిపోయి ధ్యానం చేసేసుకుంటున్నాను అంటే ఏమవుతుంది? అక్కడ ఏ ఫైల్ ఓపెన్ చేయట్లేదు. ఏదన్నా ఓపెన్ అయితే నాకు కోపం వచ్చింది అనుకో, అయ్యి బాబు కోపం వస్తే నేను మాస్టర్ని కాదు, నేను దైవాన్ని కాదు, ఇంకేమన్నా ఉందా అని చెప్పేసి దాన్ని క్లోజ్ చేసేసి అసలు కోపం ఎందుకు వస్తుంది, ఏ ఎమోషన్ దాని వెనకాల ఉండి నడిపిస్తుంది, ఏ అభద్రతా భావం నన్ను భయపెడుతుంది అని ఓపెన్ చేస్తున్నామా? తీయట్లేదు కదా. వెంటనే ఇది సరైన ఆలోచన కాదు, ఇది సరైన ఇది కాదు, నా నా దైవత్వాన్ని చెడగొట్టేసేది ఇది అని చెప్పేసి వెంటనే మనం భయంతో దాన్ని మూసేస్తాం. మూయడం ద్వారా అది లోపల లోపల ఫామ్ ఫామ్ అయిపోతూ ఉంటుంది అనమాట. దాని సంసారం పెరిగిపోతుంది లోపల, గుట్టుగా దాని సంసారం లోపల పెరిగిపోతుంది. పైకి నా సామ్రాజ్యం నా దైవ సామ్రాజ్యం అనుకుంటాను, కానీ లోపల ఉన్నదంతా పరిమిత పరిమితత్వ సామ్రాజ్యం అలాగా విస్తరించిపోయి ఉంది. ఎందుకంటే నేను ఓపెన్ చేయట్లేదు కాబట్టి. ఆ పరిమితత్వంలో ఇప్పుడు తీసుకెళ్ళి నేను దైవాన్ని అని అంటే అక్కడ ఎక్కడ చెల్లుతుంది? అది వెంటనే కేకలు పెడుతుంది లోపల నుంచి. అంటే limited voices, no no no, ఏది ప్రూఫ్ ఏది అని చెప్పేసి వెంటనే అరిచి చెప్తుంది అక్కడ. నేను ఒక్కసారి దైవాన్ని అనగానే లోపల నుంచి ఆ పది సార్లు దైవాన్ని కాదని చెప్పేసి చూ చూపించడానికి ప్రయత్నం జరిగిపోతూ ఉంటుంది. వాయిసెస్ వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే అవన్నీ పెండింగ్ ఫైల్స్, పెండింగ్ ఫైల్స్. ఆ ఇదంతా ఒక్కసారి నాలో ఫైర్ వచ్చి ఇదంతా నేను ఎందుకు అనుభవించాలి, ఇది కాదు, నేను పరిశుద్ధ పరమాత్మ దివ్య స్వరూపాన్ని, అది మాత్రమే నిజం అని మనలో వేడి పుట్టేలాగా, మన అణువణువు ప్రకంపించేలాగా ఒక్కసారి ఫైర్ అయ్యి ఒక థాట్ చేసామా వెంటనే ఇవన్నీ డిస్ట్రాయ్ అయిపోతాయి. ఏ విషయంలో మనం ఫైర్ అవుతున్నామో ఆ విషయానికి సంబంధించిన పరిమితత్వం వెంటనే డిస్ట్రాయ్ అయిపోతుంది. అంటే అలా ఫైర్ రావాలంటే ఏం జరగాలి మాస్టర్? నిజంగా ఆ వేడి పుడితే అలా అయిపోతుంది మాస్టర్. అలా నాకు చాలా సార్లు అవుతూ ఉంటుంది. ఫైర్ రావాలంటే, అంత వేడి పుట్టాలంటే
సాధన చేయాలి, తర్కిస్తూ ఉండాలి, మనసుతో తర్కిస్తూనే ఉండాలి, ఎరుకుతూ ఉండాలి.
ఎస్ మాస్టర్, తర్కిస్తూ తర్కిస్తూ ఉంటాము. ఎస్, ఇక్కడ సాధన కాదు మాస్టర్. ఇక్కడ ఏంటంటే ఆ పరిస్థితుల్లో బాగా ఊపిరి చెలపకుండా అయిపోయినప్పుడు ఒక్కసారే లోపల నుంచి సోల్ ఇంకా అంటే ఇంకా ఊపిరి చెలపకుండా ఉండేలాగా ఆ పరిస్థితుల్లో మునిగిపోయినప్పుడు అప్పుడు సోల్ ఒక్కసారి వైబ్రేట్ అవుతుంది మాస్టర్. ఏంటి ఈ పరిస్థితి అని చెప్పేసి లోపల నుంచి ఒక ఫైర్ వస్తుంది మాస్టర్. పరిస్థితుల్లో మునిగిపోయినప్పుడు కూడా ఇలా జరుగుతుంది అనమాట. అప్పుడు సోల్ మనల్ని ఇంకా అలా ఉండిపోకు, చాలు, ఇంకా ఉన్నది చాలు లే అని చెప్పేసి ఒక వైబ్రేషనల్ థాట్ ఇస్తుంది అనమాట. అలా కూడా జరుగుతుంది మాస్టర్. ఎవ్వరూ ఎక్కడికి ఆ దిగజారిపోయేది ఏది లేదు మాస్టర్. ఏ పరిస్థితిలో ఉన్నా కూడా, ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నా కానీ ప్రతి ఒక్కరం కూడా మనం దైవాలుగా ఎదిగేదే, దైవంగా స్థిరంగా నిలబడేదే మన భవిష్యత్తు మాస్టర్. ఎవ్వరం మనందరం కూడా, మన సృష్టి అంతా కూడా, మన ఈ ప్రపంచం అంతా కూడా, ఈ ప్రపంచం అంతా కూడా ఎవరు ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళు ఆ పరిస్థితి నుంచి తన దైవం అని చెప్పేసి నిలదొక్కునే ఆ స్థితి వరకు కూడా ఒక ఒక రూట్ అనేది ఉంటుందన్నమాట వాళ్ళకి. ఆ రూట్ నుంచి ప్రతి ఒక్కళ్ళు ప్రయాణం చేస్తూనే ఉంటారు మాస్టర్. ఇక్కడ మనం ఒక్కరమే కాదు మాస్టర్, మనందరితో పాటు ఈ భూమి కూడా షిఫ్ట్ అవుతుంది మాస్టర్. భూమి కూడా షిఫ్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా నేను దర్శించడం జరుగుతుంది. చాలా ఆనందంగా అయితే ఉంది మాస్టర్. ఎందుకంటే జ్ఞానాన్ని స్వీకరించే వాళ్ళు ఇంతమంది ఉన్నారంటే ఆ భూమి ఫ్రీక్వెన్సీ మారుతుంది అన్నమాట. భూమి ఫ్రీక్వెన్సీయే మారిపోతుంది. అందుకని అసలు చాలా చాలా ఉత్సాహంగా చాలా ఆనందంగా అయితే నాకు ఉందన్నమాట. చాలా మార్పు అయితే జరిగింది ఇప్పటికే, ఇప్పటికే చాలా మార్పు అయితే జరిగింది. ఎందుకంటే చాలా మంది దివ్యత్వం అంటే ఏంటి, అది నా అనుభవంలోకి తెచ్చుకోవాలని ఆలోచించడం వల్ల ఇంకా పరిమితత్వం ఇంకా చాలు, ఇంకా ఇంక ఇది ఇది అనుభవించను, ఇంకా ఇన్నాళ్ళు అనుభవించింది చాలు, ఇందులో ఇంకా చూడాల్సింది ఏమీ లేదు అని తెలుసుకోవడం ద్వారా భూమి కూడా షిఫ్ట్ అవుతుంది. చాలా షిఫ్టింగ్ జరిగింది, ఇంకా ఇంకా జరుగుతూనే ఉంటుంది. దీనికి దీనికి మన పాత్ర ఎంతవరకు ఉందో అంతవరకు మనల్ని మనం కంగ్రాట్ చేసుకోవాలి మాస్టర్. ప్రతి ఒక్కరికి పాత్ర ఉంటుంది ఇందులో, ప్రతి ఒక్కరికి పాత్ర ఉంది మాస్టర్. దానికి మనల్ని మనం కంగ్రాట్ చేసుకోవాలి, అప్రిషియేట్ చేసుకోవాలి. నేను అంటే నేను ఒక్కదాన్ని ఎదగడం కాదు, నేను అంటే సమగ్రంగా సమగ్రంగా సమస్తంగా ఎదుగుతున్నాను, సమగ్రంగా సమస్తంగా నేను ఎదుగుతున్నాను.
ఎదగడం అంటే ఇక్కడ అవేర్నెస్, ఎన్లైటన్మెంట్ మాస్టర్. ఎదగడం అంటే అంతే, గుర్తించడం, నా అసలు నిజాన్ని నేను గుర్తించడం అనమాట. రియలైజేషన్ పొందడం, గుర్తించడం అంటే రియలైజేషన్ పొందడం. ఏది అబద్ధమో ఏది అసత్యమో ఆ అసత్యం నేను కాదు అంటే అసత్యం ఏంటి? పరిమితత్వము. పరిమితత్వము ఎంత నన్ను కబళించి వేసినా అది నిజం కాదు, అది అసత్యము, అది నా నిజస్థితి కాదు. నా నిజం అనేది దివ్యత్వమే అని రియలైజ్ అవ్వడం. ఇలా రియలైజ్ అవ్వడానికి ప్రతి విషయం మళ్ళీ మనకు ఉపయోగపడుతుంది, ప్రతి విషయం మనకు ఉపయోగపడుతుంది మాస్టర్. అందుకే నేను ఆ, ఆత్మ విచారణ చేసుకోమంటున్నాను, అంత పరిశీలన చేసుకోమంటున్నాను. అంత పరిశీలన చేసుకుంటేనే ఆత్మశుద్ధి వస్తుంది master. Yes my dear master. ఇంకా?